మన ఊరి పాండవులు మూవీ విశేషాలు. కృష్ణరాజు, మురళీమోహన్, ప్రసాద్ బాబు, చిరంజీవి, భానుచందర్, విజయభాస్కర్ ప్రధాన తారాగణంగా విఖ్యా విఖ్యాత దర్శకుడు బాపు దర్శకత్వంలో జయకృష్ణ మూవీ బ్యానర్లో జయకృష్ణ నిర్మించిన మన ఊరి పాండవులు చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నవంబర్ తొమ్మిదిన విడుదలైంది. నటుడిగా తొలి అడుగు వేస్తున్న చిరంజీవి కెరీర్లో మంచి వేగాన్ని, ఊపుని అందించిన చిత్రం ఇది. ప్రాణం ఖరీదుతో నటుడిగా తెరంగేట్రం చేసిన చిరంజీవి విడుదలైన తన రెండో సినిమాగా నెల పదిహేను రోజులు తిరగకముందే మన ఊరి పాండవులు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఈ సినిమాతో చిరంజీవి పేరు అందరికీ తెలిసిపోయింది. ఇందులో ఐదుగురిలో ఒక్కడుగా నటించిన చిరంజీవి ఒకే ఒక్కడుగా కోట్లాది ప్రేక్షకుల హృదయాల్లో చిరంజీవిగా నిలుస్తాడని ఎవరూ ఊహించి ఉండరు. రెబల్ స్టార్ కృష్ణరాజు, జయప్రద ప్రదల పర్సనల్ మేకప్ మ్యాన్ అయిన జయకృష్ణకు వ్యక్తిగతంగా సినిమా నిర్మాణం పట్ల ప్రత్యేక అభిరుచి ఉంది. అయితే ఆయన అభిరుచికి ప్రత్యేక తార్కాణం నిలుస్తుంది ఈ చిత్రం. పంతొమ్మిది వందల అరవై మార్చి మూడున ఆ పరిశ్రమలోకి అడుగుపెట్టిన జయకృష్ణ ఇరవై డైరెక్ట్ సినిమాలు, ఇరవై రెండు డబ్బింగ్ సినిమాలు నిర్మించారు. మన ఊరి పాండవులు తనకు ఆర్థికంగాను ఆర్థికంగాను సంతృప్తిని కలిగించిందే కాక నిర్మాతగా మంచి స్థాయిలో నిలబెట్టింది అని జయకృష్ణ పేర్కొన్నారు. అసలు మన ఊరి పాండవుల చిత్రం ప్రారంభమైంది విధానం ఏంటిదో తెలుసుకుందాం. అప్పట్లో సినిమాల పబ్లిసిటీ విషయంలో గంగాధర్ సుప్రసిద్ధుడు. జయకృష్ణకు ఆయన ఆప్తులు. రోజు ఏదో ఒక సమయంలో గంగాధర్ ఆఫీసుకు వెళ్ళడం జయకృష్ణకు అలవాటు. ఆ రోజు అలానే వెళ్ళారు. అక్కడ కొత్త ఆల్బమ్ కనిపిస్తే ఆసక్తిగా పేజీలు తిప్పారు. అదొక కన్నడ సినిమా ఆల్బమ్. పుట్టన్నగారు దర్శకులు. గంగాధర్ ఆ సినిమా లైన్ క్లుప్తంగా చెప్పారు. జయకృష్ణకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. వెంటనే పుట్టన్న గారిని కలిసి తెలుగు రీమేక్ రైట్స్ అడిగారు. ఇంకా సినిమా పూర్తి కాలేదు, మొత్తం రెడీ అయ్యాక తీసుకోండి అన్నారు పుట్టన్న గారికి. జయకృష్ణ గారు ఆయనకు ఐదు వేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. బాపు, రమణలతో జయకృష్ణ మంచి సాన్నిహిత్యం ఉంది. వాళ్ళతో వాళ్ళని కలిసి ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పారు. ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ మొదలైంది. కన్నడ స్క్రిప్టును తన శైలి శైలికి అనుగుణంగా అద్భుతంగా మార్పులు చేర్పులు చేశారు ముళ్ళపూడి వెంకటరమణ. విశేషం ఏమిటంటే కన్నడ సినిమాలో కృష్ణరాజు పాత్ర అసలు లేనే లేదు. అందులో ఓ సన్యాసి పాత్ర ఉంది. అభినవ పాండవులు ఉన్నారు కాబట్టి అభినవ కృష్ణుడు కూడా ఉంటే బాగుంటుందని కృష్ణ భూపాల్ పాత్రను ప్రత్యేకంగా సృష్టించారు. ఈ పాత్రను ముత్యాల ముగ్గులో మంచి గుర్తింపు సంపాదించుకున్న శ్రీధర్తో చేయించాలనుకున్నారు. కృష్ణరాజు ఆసక్తి కనబరచడంతో కృష్ణ భూపాల్ పాత్ర ఆయనకు దక్కింది.
కటకటాల రుద్రయ్య లాంటి పాత్రలతో రెబల్ స్టార్ అనిపించుకున్న కృష్ణంరాజు చాలా సాదాసీదాగా ఉండే కృష్ణభూపాల్ పాత్ర పోషిస్తారని నిర్మాత జయకృష్ణ అసలు ఊహించలేదు. ఆయనే స్వయంగా అడగడంతో నిర్మాత ఆనందానికి హద్దుల్లేవు. ఇక అభిమాన పాండవుల పాత్రల విషయానికి వద్దాం. ధర్మరాజు లాంటి రామం పాత్రకి మురళీమోహన్ ఎన్నుకున్నారు. మిగిలిన నాలుగు పాత్రలు కొత్త వాళ్ళను అనుకున్నారు. జయకృష్ణ ఇంటి ఎదురులోనే సంగీత దర్శకులు మాస్టర్ వేణు ఉండేవారు. వాళ్ళ అబ్బాయి భానుచంద్రను ఓ పాత్రకు అనుకున్నారు. గంగాధర్ దగ్గర ప్రాణం ఖరీదు ఆల్బమ్ చూసి ఈ కుర్రోడెవరో బాగున్నాడని చిరంజీవిని తీసుకున్నారు. అలాగే ప్రసాద్ బాబు, విజయ భాస్కర్లను ప్రధాన పాత్రలుగా ఎంపిక చేశారు. ఓ తమిళ సినిమాలో చూసి గీతను తీసుకున్నారు. ఈ సినిమాలో పిచ్చిదానిగా శోభ నటించింది. లొకేషన్ల ఎంపిక కోసం నిర్మాత జయకృష్ణ, ప్రముఖ ఛాయాగ్రాహకులు బాలు మహేంద్ర రాజమండ్రి వెళ్లారు. గుమ్మళ్లదొడ్డి, దోసకాయపల్లి, కడియం, వేమగిరి, బొమ్మూరు ప్రాంతాల్లో షూటింగ్ చేయాలని నిర్ణయించారు. బొమ్మూరులోని జమీందారు గారింటి రావుగోపాలరావు ఇల్లుగా ఎంపిక చేశారు. జూన్, జూలైలో షూటింగ్ షెడ్యూల్ నిర్ణయించారు. యూనిట్ మొత్తం రాజమండ్రి బయలుదేరి వెళ్ళింది. నిర్మాత, ఇతర టెక్నీషియన్స్ అప్సరా హోటల్లో దిగారు. బాపు, రమణలు దానవాయిపేటలో ఒక ఇంట్లోనూ, మెయిన్ ఆర్టిస్టులు మరో ఇంట్లోనూ బస చేశారు. టాకీ పార్ట్ పాటల చిత్రీకరణ మొత్తం నలభై ఒక్క రోజుల్లో సింగిల్ షెడ్యూల్లో పూర్తయింది. ఓ పెళ్లి సందడిలా షూటింగ్ జరిగింది. సినిమా సినిమా మొత్తం నేచురల్ లైటింగ్లోనే షూట్ చేశారు. అలాగే సినిమాలో ఎవరికీ కూడా మేకప్ ఉపయోగించలేదు. అప్పటికే నిర్మాత జయకృష్ణ మేకప్ యూనియన్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. యూనియన్ ప్రెసిడెంట్ అయ్యుండి మీ సినిమా మేకప్ లేకుండా ఎలా తీశారని యూనియన్ వాళ్ళు ప్రశ్నించడం వెంటనే తన పదవికి రాజీనామా చేశారు జయకృష్ణ. మంచి తారాగణం, ప్రముఖులైన సాంకేతిక నిపుణులతో ఈస్ట్మెన్ కలర్ రూపొందిన ఈ చిత్రానికి మొత్తం బడ్జెట్ ఎంత తెలుసా? కేవలం పన్నెండు లక్షల సినిమా లక్షల రూపాయలు. సినిమా రిలీజ్ వచ్చే వారం అనగా ప్రివ్యూ వేశారు. మహానటి సావిత్రి ఆ ప్రివ్యూకి వచ్చారు. ఆ ప్రివ్యూ చూశాక ఆవిడ నిర్మాత జయకృష్ణతో, ఈ కుర్రాడెవరో అదరగొట్టాడు, ఆ కళ్ళు చూస్తుంటేనే అర్థమవుతుంది, ఖచ్చితంగా ఈ కుర్రోడు ఫీల్డ్ని దున్నేస్తాడు అని చిరంజీవి గురించి గొప్ప కాంప్లిమెంట్ ఇచ్చారు. ఈ చిత్రాన్ని లక్ష్మీ ఫిలిం పంపిణీ చేశారు. కటకటాల కటకటాల రుద్రయ్య, కేడీ నెంబర్ వన్ వంటి సూపర్ డూపర్ హిట్స్ మధ్య విడుదలైన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. చెన్నైలోని హోటల్ సవేరాలో ఈ చిత్రం శతదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నిర్మాత జయకృష్ణ తన అభిమాన నటుడైన అక్కినేని నాగేశ్వరరావును ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. చిరంజీవి తన తొలి హండ్రెడ్ డేస్ షీల్డ్ను కృష్ణరాజు చేతుల మీదుగా తీసుకున్నారు. సైకిల్పై కూర్చొని అగ్గిపెట్టి వెలిగించే దృశ్యాన్ని చిరంజీవిపై ఫస్ట్ షాట్ చిత్రీకరించారు బాపు. ఆ షాట్ పూర్తయ్యాక బాపు, బాలు మహేంద్ర ఇద్దరు ఆ కుర్రోడు చాలా మంచి ఆర్టిస్ట్ అవుతారు అని నిర్మాత దగ్గర ప్రశంసించారు.
చిరంజీవి గుణగణాల గురించి అల్లు రామలింగయ్య, అల్లు అరవిందుల దగ్గర జయకృష్ణ ప్రస్తావించారు. ఆ విధంగా చిరంజీవి అల్లువారి అల్లుడు కావడానికి ఈ సినిమా ఓ వేదికగా నిలిచింది. ఈ సినిమా ద్వారానే చిరంజీవి తన తొలి సినిమా పారితోషికం నూట పదహా వెయ్యి నూట పదహారులు అందుకున్నారు. పునాదిరాళ్ళు, ప్రాణం ఖరీదు సినిమాలకు నాకేమీ పారితోషికం రాలేదు. మన ఊరి పాండవులకి వెయ్యి నూట పదహారులు ఇచ్చారు. చాలా గొప్పగా ఫీల్ అయ్యాను. నా తొలి సంపాదన అమ్మా నాన్నలకు చూపించాలనుకున్నాను. ఛార్జీలకు అందులో తీస్తే ఖర్చు అయిపోతాయని ఓ ఫ్రెండ్ దగ్గర యాభై రూపాయలు అప్పు తీసుకుని నెల్లూరు వెళ్ళి ఆ డబ్బు అమ్మానాన్నలకు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నాను. అదో వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని తొలి పారితోషికం అనుభవాన్ని గుర్తుకు తెచ్చుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ చిత్రంలోని పార్థు పాత్ర చిరంజీవి నట జీవితంలో కొత్త మలుపు తీసుకొచ్చింది. మన ఊరు పాండవుల గురించి చిరంజీవి చెబుతూ, బాపుగారితో నా పరిచయానికి వేదిక మన ఊరు పాండవుల చిత్రం షూటింగ్. అప్పటికే ఆయన అగ్ర దర్శకుడు. బాపుగారి చిత్రంలో నటించే అవకాశం రావడం నా కెరీర్ నిరాఘాటంగా సాగిపోతుందని సర్టిఫికేట్ లాంటిదేనని భావించాను. ఐదుగురిలో ఒకటినైనప్పటికీ నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపునిచ్చారు ఆయన. ఆర్టిస్ట్గా నాలోని ప్రత్యేకత కళ్ళను, వాటి ద్వారా రౌద్రాన్ని, సాత్వికతను పలికించవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసి నా కళ్ళపై ఎక్కువగా క్లోజప్ షాట్స్ పెట్టేవారు. నా కళ్ళ ప్రాధాన్యత గురించి బాపుగారు వ్యక్తం చేసిన అభిప్రాయం ఇతరుల ద్వారా తెలుసుకున్న నేను వాటిని ఎలా ఉపయోగించాలో నేర్చుకున్నాను. ఈ చిత్రంలో సైకిల్ అబ్బాయిగా నన్ను చూసి చాలామంది మంచి భవిష్యత్తు ఉందన్నారు. నా శ్రీమతి నన్ను మొదటిసారి చూసింది ఈ చిత్రంలోనే. ఈ విషయాన్ని పెళ్ళైన తర్వాత చెబుతూ నా కళ్ళ గురించి ప్రస్తావన తీసుకురావడం ఎప్పటికీ గుర్తుండిపోతుంది అన్నారు. ఈ సినిమాలో మహాదేవన్ సంగీతం వీణుల విందు చేస్తే, బాలు మహేంద్ర తన కెమెరా కన్నులతో చూపించి చూపిన పల్లెపట్ట అందాలు కనువిందు చేశాయి. రావు గోపాలరావు, కృష్ణరాజు, మురళీమోహన్, అల్లు రామలింగయ్య నటన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తెరకి కొత్త వాళ్ళైనా కానీ చిరంజీవి, ప్రసాద్ బాబు, భానుచందర్, విజయభాస్కర్ గీతా జీవం గీతం జీవం జీవం ఉట్టిపడేలా సహజ నటనను ప్రదర్శించి మంచి మార్కులు కొట్టేశారు. ఆయా పాత్రలకు సంపూర్ణత్వాన్ని తీసుకొచ్చారు. ఇక అల్లువారి తరచుగా ఉపయోగించే ఊతపదం కనెక్షన్కి ముప్పై ఏళ్లైనా కానీ తెలుగు ప్రేక్షకులతో కనెక్షన్ తెగిపోయింది. రమణ గారి సంభాషణలైతే ఇప్పటికీ వేడిగానే ఉన్నాయి. మొత్తం మీద మన ఊరి పాండవులు బాపు దర్శకత్వ ప్రతిభకు జయకృష్ణ అభిరుచికి నిదర్శనం. మన ఊరి పాండవులు నిర్మాత ఇలా అన్నారు. కన్నడంలో నా అభిమాన దర్శకుడు పుట్టన్న గారి సినిమా చూసి నాకు ఆప్తులైన బాపు రమణలతో తెలుగులో ఈ సినిమా చేయాలని ముచ్చటపడ్డాను. పాతిక వేల రూపాయలు పెట్టి రీమేక్ రైట్స్ తీసుకున్నాను. ఈ సినిమా నన్ను ఆర్థికంగా నిలబెట్టింది. గంగాధర్ దగ్గర ఆల్బమ్ చూసి ఈ సినిమా రైట్స్ కొంటే, ప్రాణం ఖరీదు ఆల్బమ్ చూసి చిరంజీవిని ఎంపిక చేయడం జరిగింది. ఈ సినిమాకి ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది అని జయకృష్ణ గారు ఇలా ఈ విధంగా చెప్పారు. తెర వెనుక నిర్మాణ సంస్థ జయకృష్ణ మూవీస్, నేపథ్యగానం సుశీల బాలసుబ్రహ్మణ్యం, జి ఆనంద్, M Ramarao, S P Sailaja, stunt రాఘవులు, సమర్పణ కృష్ణంరాజు, సంగీతం కె. వి. మహదేవన్, సహాయకుడు పుహళేంది, కథ రావు బహదూర్, పాటలు ఆరుద్ర కొసరాజు, రూపకల్పన జయకృష్ణ, ఆర్ట్ భాస్కర్రాజు, నృత్యాలు రాజు శేషు, కూర్పు మందపాటి రామచంద్రయ్య, ఛాయాగ్రహణ దర్శకుడు బాలమహేంద్ర, మాటలు ముళ్ళపూడి వెంకటరమణ, నిర్వహణ యువి సూర్యనారాయణ రాజు, నిర్మాత జయకృష్ణ, దర్శకుడు బాపు.